ఈ మధ్యకాలంలో అంటే కొన్ని సంవత్సరాలుగా busy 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 life, మనిషి అనేవాళ్ళు చాలా బిజీ అయిపోయాను, నాకు అసలు తీరిక లేదు అనే పరిస్థితుల్లో కర్రీ పాయింట్లకు వెళ్ళి కూరలు కొనుక్కొస్తున్నారు. అది ఎంత ప్రమాదమో మీకు తెలియదు. మీకు కర్రీ పాయింట్లకు వెళ్ళి కూరలు కొనుక్కు తెచ్చురావచ్చు, సాంబార్ కొనుక్కోవచ్చు, రసాలు కొనుక్కోవచ్చు, పచ్చళ్ళు కొనుక్కోవచ్చు, తప్పులేదు. ఆ కూరల్ని వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఉదయం ఎప్పుడో ఆ వేడివేడిగా చేసిన సాంబార్ అవని కూరలు అవని అన్నీ కూడా ప్లాస్టిక్ కవర్లో చుట్టి అన్నీ కూడా అలా పెడుతున్నారు, టేబుల్ మీద పెడతాడు. అవి కొన్ని అయితే మరీ దారుణం, రోడ్ల మీద ఉంటున్నాయి అవి. ఆ రోడ్డు మీద ప్లాస్టిక్ కవర్లు ఆ వేడివేడి పదార్థాలు కట్టి పెట్టడం వల్ల ఆ ఎండ కూడా ఎక్స్పోజ్ అవుతుంది. అదే మన వాళ్ళందరూ వెళ్ళి ఆ కర్రీ పాయింట్ నుంచి కర్రీలు తెచ్చుకుని ఇంట్లో పెడుతున్నాం. అంటే ఆ ప్లాస్టిక్ కవర్లో ఉండే పదార్థం ఎంత విషతుల్యం అవుతుందో మీకు అర్థం అవ్వట్లేదు. ఒక్కసారి ఆలోచించండి మీరు. అదే ప్లాస్టిక్ కవర్లు తీసుకెళ్ళి బయట పడేస్తున్నాం. బయట పడేయడం వల్ల ఎంత పొల్యూషన్ ఉంటుంది అంటే, ప్లాస్టిక్ కరగడానికి 1000 సంవత్సరాలు పడుతుంది. అది మీకు తెలుసో లేదో. 1000 సంవత్సరాలు పడుతుందంటే 1000 సంవత్సరాలలో ఎంత డ్యామేజ్ జరుగుతుంది మన భూమాతకు అర్థం చేసుకోండి. ఈ ఆకాశం నుంచి వచ్చే అతినీల లోహిత కిరణాలు ఈ భూమిలోకి పడి ప్లాస్టిక్ కవర్లు బాటిల్ మించి మళ్ళీ రివర్స్ అయ్యి మళ్ళీ పైకి వెళ్తున్నాయి. అంటే ఎంత డేంజరస్ పొజిషన్లో మన భూమి తయారవుతుంది, దానివల్ల మనందరి ఆరోగ్యం ఎంత పాడవుతుందో ఒకసారి మీరు గ్రహించండి.